ఇక్కడ చూడండి, ఇది ఇది వాట్సాప్లో చేసిన నాకు కాల్, ఎందుకంటే నేను యూఎస్లో ఉంటాను, నా యూఎస్ నెంబర్ చేశారు. అండ్ ఇది ఆవిడ పేరు మీకు క్లియర్గా కనపడుతుంది. నాకు చేసిన ఫస్ట్ కాల్ జూన్ సిక్స్త్, ఎప్పుడు మా నాన్న అస్వస్థ గురైనప్పుడు నాకు చేశారు, చేసి ఇన్ఫార్మ్ చేశారు. అలాగే ఫర్దర్ కాన్వర్జేషన్స్, అది ఆ ఒక్క రోజుతో మాత్రం ఆపల, మీరు చూడొచ్చు కాన్వర్జేషన్ కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఎందుకు అయితే ఈ తెలియని తారకి ఎందుకు సునీత మాగంటి ఫోన్ చేయాలి, ఫోన్ చేసి ఎందుకు నాతో మాట్లాడాలి తెలియదు అంటున్నారు ఇప్పుడు. అలాగే కంటిన్యూ అవుతుంది, ఇలాగే కంటిన్యూ అయ్యి నాతో ఏం మాట్లాడారంటే ఆఫ్టర్ లైక్ నాతో జూన్లో ఒకసారి మాట్లాడారు టు ఇన్ఫార్మ్ the news, తర్వాత జూలైలో మాట్లాడారు, తర్వాత ఆగస్ట్లో మాట్లాడారు, సెప్టెంబర్లో కూడా మాట్లాడారు. యా, ఈ కపుల్ ఆఫ్ మంత్స్లో నాతో మాట్లాడారు. ఏం one of the important things దాంట్లో మాట్లాడిన టాపిక్ ఏమంటే, నేను అప్పుడు గ్రాడ్యుయేట్ అయిపోయా, మా నాన్న కూడా విజిట్ చేయడానికి ప్లాన్ చేసుకున్నారు, యూఎస్ వీసా తీసుకున్నారు నన్ను విజిట్ చేయడానికి అన్నీ. కానీ అన్ఫార్చునేట్లీ ఆయనకి హెల్త్ ఇష్యూస్ అయిపోయి అన్ఫార్చునేట్లీ ఆయన డెత్ అంతా అయిపోయింది ఆ టైంలో అప్పుడు. సో రాలేకపోయారు, అంత అంత అయింది. సో నేను గ్రాడ్యుయేట్ అయిపోయా, నా నెక్స్ట్ స్టెప్ వచ్చి జాబ్ వెతకటం. అండ్ నా ప్రయత్నాలు అప్పుడు ఆ ఉన్నా. ఆవిడే నాకు ఫోన్ చేసి, ఇక్కడ నీ రెజ్యూమే పంపించమ్మా, నువ్వు ఇండియా రావక్కర్లేదు, నేను అక్కడే మీకు ఉద్యోగం ఎతుకుతా, కేటీఆర్ అంకుల్ ఉన్నారు. I'm quoting what she said. నేను నాకు కేటీఆర్ గారికి నాకు ఏం సంబంధం లేదు. వాళ్ళు ఆమె ఏం చెప్పిందంటే, కేటీఆర్ అంకుల్ ఉన్నారు, ఆయన కంపెనీస్ ఉన్నాయి, నువ్వు రెజ్యూమే పంపించు, మేము చూసుకుంటామన్నీ, నువ్వు ఇక్కడ రావక్కర్లేదు. ఇది ఆమె స్టేట్మెంట్ నాతో ఒక మాట్లాడిన ఒక వాట్సాప్ కాల్స్లో ఉన్నాయి. సరే, ఈవిడ మాట్లాడింది ఓకే, అదొక పాయింట్. ఇంకోటి వచ్చి ఈ నంబర్ ఈ నంబర్ నుంచి కూడా నాకు కాల్ వచ్చింది. ఈ నంబర్ ఎవరిదంటే అక్షర నాగా మాగంటి, ఆవిడ కూతురు, మొదటి కూతురు, పెద్ద కూతురు. ఆవిడ నాకు ఎందుకు కాల్ చేయాలి, ఏం సంబంధం ఉందని, లేదన్నారు కదా, ఎందుకు నాకు ఫోన్ చేయాలి? అండ్ ఇంకో పాయింట్ ఏమన్నారంటే, ఇది మీడియా వాళ్ళే అడిగారు, ఏమడిగారంటే మీ నాన్నగారితో నీతో ఏం రిలేషన్ ఉంది, ఏం ప్రూఫ్ ఉన్నాయి. సో ఏం రిలేషన్ లేకపోతే ఇది ఆయన నంబర్, ఇది ఆయన ఆయనతో ఉన్న కాల్ లాగ్స్, ఆయన ఎందుకు నాకు ఫోన్ చేయాలి? ఒక ఎమ్మెల్యే ఆఫ్ జూబ్లీ హిల్స్ ఎవడో చెన్నైలో ఉన్న అబ్బాయికి, ఎక్కడో యూఎస్లో అబ్బాయికి ఎందుకు చేయాలి, ఏం సంబంధం? నాకు చేశారు, చేసి మాట్లాడిన ఇది కాల్ ప్రూఫ్స్. తర్వాత రిలేషన్షిప్ ఎలా ఉందని అడుగుతున్నారు. నేను అక్కడ యూఎస్లో before my masters I work for two years, నేను టూ ఇయర్స్ పనిచేశాను. అప్పుడు పనిచేసేటప్పుడు నా వర్క్ డెస్క్ ఉంటుంది, నా క్యాబిన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి లైక్ వర్క్ ప్లేస్ అని. ఆయన ఊరికనే పంపించు, ఎలా ఉందో నేను చూపిస్తాను, నేను చూస్తాను, అవి ఇవి వాటికి సంబంధించిన ఫొటోస్. అండ్ ఇది ఆయనతో మాట్లాడిన ఫస్ట్ టైం కాల్, అన్ని కాల్ లాగ్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి.
అదండి. So I want to make these comments. And తర్వాత మీరు ఇది వాట్సాప్లో చూపిస్తున్న పేరు అండ్ నంబర్ క్లియర్గా ఉంది కదా, సునీత మాగంటి అని. ఇది మీరు నమ్మకపోవచ్చు. సో ఈ నంబర్ ఒకసారి చూసుకోండి. ఇది ఆవిడ ఫైల్ చేసిన అఫిడవిట్. అఫిడవిట్లో క్లియర్గా my phone number అని అదే నంబర్ ఉంటుంది, మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. సో మాట్లాడింది ఆవిడే. అండ్ ఈ మధ్య కాలంలో నాతో మాట్లాడి నన్ను బ్రెయిన్ వాష్ చేసి అప్పుడు నన్ను రానివ్వకుండా కొన్ని మిగతా anti social elements and ex minister of B R S Mister Puvvada Ajay Kumar ఆయన బెదిరించి అప్పుడు నన్ను ఫ్యూనరల్ రాని చేశారు. తర్వాత సేమ్ టైం మా పెదనాన్నగారి మీద అన్ని అనవసరమైన మాటలు చెప్పి ఈ సునీత గారు, మోహన్ ముల్లపూడి గారు మా పెదనాన్న మీద మా నాన్నమ్మ మీద చెప్పి నువ్వు ఆ శవాల ముందు కూర్చుని రాజకీయాలు చేస్తున్నారు, వాళ్ళతో మాట్లాడకు, ఇలాంటి అనవసరమైన ప్రాబ్లం వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు, నువ్వు వస్తే ఇంకా నిన్ను యూజ్ చేసుకుని ఏదైనా చేస్తారు, రావద్దు. వాళ్ళకేంటండి లైక్ వాళ్ళకి ఎందుకు ఈ రీజను, వాళ్ళు ఎందుకు చేయాలి, వాళ్ళకేం కర్మ. సో మిగతా వాళ్ళే చేసేది, మృతదేహం పెట్టుకుని రాజకీయాలు చేస్తున్నారు. మేము ఏం పాలిటిక్స్ కోసం ఏం కాదు. అండ్ మీరు అడగచ్చు, మీరు అడిగారు కదా ఎందుకు ఇప్పుడు వస్తున్నారు, ముందు ఎందుకు రాలేదని. సో క్లియర్గా డేట్స్తో పాటు అన్నీ ఉన్నాయి. వాళ్ళు ట్వంటీ ఫిఫ్త్ జూన్న ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ అప్లై చేశారు. ఫోర్త్ జూలై వచ్చేసింది క్లియర్గా ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్. తర్వాత నాతో జూన్ సెవెంత్ నుంచి ఇంకా ఫోన్, నాకు అసలు I had no idea వాళ్ళ గురించి ఏం చేస్తున్నారు కథ, I mean వెనకమాల నుంచి ఏం చేస్తున్నారు నాకేం ఐడియా లేదు. నాతో జూలై సెవెంత్ నుంచి ఇంకా క్లోజ్గా మాట్లాడి మీ ప్లాన్స్ ఏంటి అప్పుడే నా దగ్గర చెప్పారు. కేటీఆర్ అంకుల్ కంపెనీస్ ఉన్నాయి ఇక్కడ, ఆయన చూసుకుంటారు నిన్ను, ఇక్కడ రావక్కర్లేదు నువ్వు అని నీ రెజ్యూమే పంపించు. ఆ చాట్లో కూడా నా దగ్గర ఉంది. If necessary I can provide to anybody anywhere. ఆ క్లియర్గా ఉన్నాయి.
కాదండి, మీ ఫాదర్ మీతోటి టచ్లో ఉన్నప్పుడు మీ ఫాదర్ మిమ్మల్ని టేక్ కేర్ చేస్తారు చే- చేశారని చెప్పారు కదా. మరి మీ ఫాదర్ చెప్పాల్సిన మాటలన్నీ మీ మదర్ చెప్పినట్టు ఎట్లా చెప్తున్నారు మరి?
సారీ అండి.
ఇప్పుడు మీ ఫాదరు
ఆల్రెడీ మీకు మంచి రిలేషన్షిప్ ఉంది. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఇదే ప్రెస్ క్లబ్లో నవీన్ యాదవ్ గారు ఇక్కడ ఒక ప్రెస్ మీట్ పెట్టారు.
అవును,
ఆయన తప్పుడు అఫిడవిట్ ఇచ్చారు, సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది ఆ కేసు. దాంతోనే ఆయన ఫ్యామిలీ విషయం బయటకు వచ్చిందని two thousand twenty three December తర్వాత ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టారు.
ఓకే,
అప్పటి నుంచి ఇప్పటిదాకా మీకు ఆల్రెడీ మీ మీరు ఫస్ట్ వైఫ్ బాబు అని అందులో వాళ్ళే యాక్సెప్ట్ చేశారు. కోర్టులో కూడా నడుస్తుంది ఆ ఇష్యూ. మీరు ఇప్పుడు పర్టికులర్గా ఇప్పుడు ఎందుకు రాజకీయంగా వచ్చారు అనేది పాయింట్.
అవునండి. ఆ టైం నేను ఎప్పుడు ఒకటే, I was never involved in his political career. దేంట్లో నేను ఎప్పుడు రాలేదు, ఏంటి నాకు అంత ఆ డీటెయిల్స్కు నేను వెళ్ళలేదు. ఎందుకంటే నేను పుట్టి పెరిగిన చెన్నై, అది నా ఊరు. అండ్ సెకండ్ థింగ్ is నేను యూఎస్ వెళ్ళిపోయా. ఎప్పుడు నా బ్యాచిలర్స్ నుంచి అక్కడే యూఎస్లో ఉన్న, స్కాలర్షిప్ వచ్చింది, చదువుకుంటున్నా, పనిచేసా, మళ్ళీ చదువుకున్నా, ఎందుకు మళ్ళీ స్కాలర్షిప్ వచ్చింది. అదే నా హోల్ థింగ్.
మీ ఫాదర్ మిమ్మల్ని ప్రేరేపించారా ఇట్లా ఈ ఇష్యూ లీగల్ అయింది, సుప్రీంకోర్టు యాక్ట్ ఎట్లా?
లేదండి, నాతో క్లియర్గా ఏం చెప్పాల ఆ విషయాల గురించి నేను ఎప్పుడు అడగల, కాంట్రవర్సీ గురించి నేను అడగల, ఆయన కూడా నాతో ఏం చెప్పాల. సెకండ్ థింగ్, అఫిడేవిట్ గురించి మీరు అడగచ్చు, అవన్నీ అవన్నీ నాకు తెలియదండి. లైక్ ఆయన ఎప్పుడు ఎమ్మెల్యే అయ్యారు? టూ థౌజండ్ ఫోర్టీన్లో ఫస్ట్ అయ్యారు. నాకు అప్పుడు ఏంటి పదిహేను ఏళ్ళు అప్పుడు పదిహేను ఏళ్ళప్పుడు నాకేంటి అఫిడవిట్ అంటే ఏంటి నాకేం తెలుసుద్ది? ఏదో టెన్త్ పాస్ అయ్యాను అప్పుడు ఆ టైంలో. అప్పుడు మీరు చెప్పిన కేసు చెప్పారు కదా, నవీన్ యాదవ్ గురించి, ఆయన గురించి చెప్పారని. సో అప్పుడు ఆయన ఆయనే క్లియర్గా సుప్రీంకోర్టులో రాశారు. ఇక్కడ నాకు ఇప్పుడే దొరికింది ఆ కోర్టులో, ఆయనే రాశారు ప్రతిమ ప్రతిమున is my son. ఎందుకంటే ప్రతిమున అంటే అది నా బర్త్ సర్టిఫికెట్లో పేరు, and Malinidevi is my legally wedded wife అని ఆయనే క్లియర్గా రాసి పెట్టారు సుప్రీంకోర్టులో. సో
ఇంకా అప్పుడు అప్పుడు ఇష్యూ ఏం లేదు, ఆల్రెడీ యాక్సెప్టెడ్ కదా.
అదే అండి.
మిమ్మల్ని మిస్లీడ్ చేస్తున్నారు అనేది టాక్. మీరు యాక్చువల్గా you are clear, మా నాన్న ప్రతిష్ట కోసమే నేను ఆ రోజు రాలేదు, ఆయన ఫార్టీ ఇయర్స్ రాజకీయము ఆ, చేశారు విస్తృతంగా, నేను వచ్చి పరువు తీయడం ఎందుకు, కొంచెం లేట్గా వస్తే ఫ్యామిలీ ఇష్యూస్ అని మీరు డే వన్ అయినా చెప్పారు, still you are on that structure. ఇప్పుడు మాత్రం దీన్ని అడ్డం పెట్టుకొని కాంగ్రెస్ వాళ్ళు చేస్తున్నారని వాళ్ళు ఆరోపిస్తున్నారు క్లియర్గా.
లేదండి, ఇప్పుడు ఇది ఏ పాలిటిక్స్ ఏ పార్టీ ఏం కనెక్ట్ అవ్వాల. ఎందుకంటే ఇది సడన్గా నిన్న మొన్న ఒక వారం ముందు స్టార్ట్ అయిన ప్రాబ్లం కాదు. ఇది ఎలక్షన్ ముందని స్టార్ట్ అవ్వలేదు. ఇది ఎప్పుడో జూలై నుంచి వాళ్ళు ఎప్పుడు అబ్టైన్ చేశారో సర్టిఫికేట్, అండ్ నాకు చెప్పకుండా ఇవన్నీ చేశారు. అప్పుడు నాకు I it's my right to get angry. ఒక మాట చెప్పచ్చు, ఎందుకంటే నాకు ఫోన్ చేస్తున్నారు, ఫోన్ చేసి అన్ని ఏదో వాగుతున్నారు. ఇది కూడా చెప్పచ్చు కదా, అప్పుడు మేము ఇలా అప్లై చేసాం, మీ మీ పేరు ఇంక్లూడ్ చేయాలని ఎందుకు దాచాలి నాకు? అప్లై చేసినప్పుడు కూడా మా నాన్నమ్మ చనిపోయారు. ఇప్పుడు రీసెంట్ ఏమంటున్నారంటే చెన్నై బార్ కౌన్సిల్లో వెళ్ళి మా my mother is a lawyer and she you ఆవిడ మెంబర్షిప్ ఉంది చెన్నై బార్ కౌన్సిల్లో, ఇప్పుడు ప్రాక్టీస్ చేయట్లా. సో అని ఆ డాక్యుమెంట్ తెచ్చి ఆమె చనిపోయారని ఏదో unnecessary documents, fake certificates prove చేసి తర్వాత నన్ను రానివ్వకుండా చేసి ఇవన్నీ ప్లాన్ చేస్తున్నారు. ఇవన్నీ చేస్తున్నప్పుడు నాకు ఖచ్చితంగా మండుద్ది కదా, అదే అది నా పాయింట్. అండ్ ఇది జూలైలో స్టార్ట్ అయింది. తర్వాత నాకు ఎప్పుడు తెలిసిందంటే ఆగస్ట్ సెప్టెంబర్లో నాకు తెలిసింది ఇలా జరిగిందని. ఇవ ఆమె నా పేరు ఇంక్లూడ్ చేయలేదు లీగల్గా అని. My name should be there legally, what's wrong? ఎందుకు ఎందుకు ఉండకూడదు నా పేరు? అది నా హక్కు కదా.
రైట్. అల్టిమేట్గా ఇప్పుడు మాగంటి గోపినాథ్ వ్యవహారము, వాళ్ళ ఫ్యామిలీ పరువు, మీ మీతో సహా మీరు ప్రూవ్ చేసుకోవాలనే పరిస్థితి.